ఐపీఎల్ అంటేనే రికార్డులకు చిరునామా. కేవలం గ్రౌండ్లోనే కాదు, ఆఫ్ the ఫీల్డ్లోనూ రికార్డుల మీద రికార్డులు నమోదవుతూనే ఉంటాయి. బ్రాడ్కాస్టింగ్ రైట్స్తో పాటు ఫ్రాంచైజీల విలువ విషయంలో సరికొత్త రికార్డులను చూస్తూనే ఉన్నాం. తాజాగా ఐపీఎల్ RajasthanRoyals ఫ్రాంచైజీ కోసం భారీ స్థాయిలో బిడ్ దాఖలైంది. ఎవ్వరూ ఊహించని విధంగా పదకొండు వేల తొమ్మిది వందల యాభై ఆరు కోట్లతో రాయల్స్ ఫ్రాంచైజీ కోసం నాలుగు బిడ్లు దాఖలయ్యాయి. వీటిలో ఇప్పటికే రాజస్థాన్ ఫ్రాంచైజీలో పెట్టుబడి పెట్టిన KalSomani భారీ ధరకు బిడ్ దాఖలు చేశారు. అలాగే Times Internet, Blackstone, Carlyle Group కూడా బిడ్లు దాఖలు చేసి రేసులో నిలిచాయి. ఒకవేళ ఈ డీల్ కుదిరితే మాత్రం ఐపీఎల్ చరిత్రలోనే అత్యధిక ధరకు అమ్ముడైన ఫ్రాంచైజీగా RajasthanRoyals రికార్డులకెక్కుతుంది. అటు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఫ్రాంచైజీ కూడా అమ్మకం కోసం రెడీ అయింది. ఈ ఫ్రాంచైజీ పదకొండు వేల ఐదు వందల కోట్ల వరకు బిడ్డింగ్ ఆశిస్తోంది. దానికంటే ముందే రాయల్స్ ఫ్రాంచైజీ డీల్ ముగిసేలా కనిపిస్తోంది. కాగా ఐపీఎల్ చరిత్రలో ఇప్పటి వరకు గుజరాత్ టైటాన్స్ అత్యధిక ధర కలిగిన ఫ్రాంచైజీగా ఉంది. టొరంటో గ్రూప్ దీనిలో అరవై ఏడు శాతం వాటాను ఐదు వేల ఇరవై ఐదు కోట్లకు కొనుగోలు చేయగా మొత్తం ఫ్రాంచైజీ విలువ ఏడు వేల ఐదు వందల కోట్లుగా అంచనా వేశారు. ఇటీవలి సీజన్స్ లో RajasthanRoyals మైదానంలో పెద్దగా రాణించకపోయినా వ్యాపార పరంగా మాత్రం ఆ జట్టు విలువ పెరుగుతూనే ఉంది. అంతర్జాతీయ పెట్టుబడిదారులు ఐపీఎల్ పై చూపిస్తున్న ఆసక్తే దీనికి ప్రధాన కారణంగా చెప్తున్నారు. ప్రస్తుతం RajasthanRoyals యాజమాన్యం ఎమర్జింగ్ మీడియా వెంచర్స్ వద్ద ఉంది. Red Bird Capital Partners, Tiger Global కూడా భాగస్వాములుగా ఉన్నాయి. అందుకే అమెరికన్ ఇన్వెస్టర్ KalSomani సహా Time Internet, Blackstone, Carlyle Group వంటి ప్రముఖ సంస్థలు ఈ డీల్పై ఆసక్తి చూపుతున్నాయి. ఈ విక్రయ ప్రక్రియను అంతర్జాతీయ సంస్థ రైన్ గ్రూప్ నిర్వహిస్తోంది. ఇదే సంస్థ గతంలో చెల్సీ, మాంచెస్టర్ యునైటెడ్ వంటి క్లబ్బుల విక్రయాలు కూడా పర్యవేక్షించింది. RajasthanRoyals కు వచ్చిన బిడ్లతో ఆర్సీబీ యజమానులు మార్కెట్ను పరీక్షిస్తున్నట్లు తెలుస్తోంది. బ్లాక్ స్టోన్, కార్లైల్ వంటి సంస్థలు రెండు జట్లపైన ఆసక్తి చూపుతున్నాయన్న వార్తలు వినిపిస్తున్నాయి.